Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ పొడి వేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను చూడండి. ఈ పొడితో చేస్తే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ బెండకాయ ఫ్రై తింటారు. దానికి కావాల్సినవి ముందుగుంటగా నేను చెప్తున్నాను చూడండి. అలాగే బెండకాయలు ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మేము నేను ఇవన్నీ చూపిస్తున్నాను. అలాగే ఈ పొడి కోసం ఏవేవి కావాలనేది పొడితో కూడా చూపిస్తాను మీకు. అలాగే జల ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కావాలి. అలాగే మనం పొడి చేసుకోవడానికి మిక్సీ వేసాను చూడండి. ఏపిన పప్పు వేసాను. అలాగే చూడండి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఏపిన పప్పు తర్వాత ఎండు కొబ్బరి ముక్క రెండు ఇంచుల ముక్క వేసాను. అలాగే ఒక టీ స్పూన్ పల్లీలు కూడా వేస్తున్నాను. ఇవి వేసుకొని ఒకసారి మిక్సీ వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇంకా మళ్ళీ ఇడ్లీ మిక్సీ వేయాలి. ఇట్లోకి ఇంకొక కొంచెం ఒక మూడు ఐటమ్స్ వేయాలి చూడండి, చూపిస్తున్నాను. కారం వేస్తున్నాను. అలాగే కా ఇంకా ఉప్పు టేస్ట్ తగినంత ఉప్పు కారం కూడా వేసుకోవాలి చూడండి. ఉప్పు కారం కూడా వేసాను. అలాగే వెల్లుల్లి రమ్మలు కూడా వేసుకోవాలి అందులోని చూడండి. వెల్లుల్లిపాయలు కూడా చూపిస్తున్నాను, వేసాను అందులోని. వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ మిక్సీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి చూద్దాం. అలాగే ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఈ బెండకాయ ఫ్రై అనేది మీకు జిగురు లేకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను ముందు ముందుగా ఉల్లిపాయలు అవన్నీ పోపు దినుసులు అన్నీ చూపించాను. అవన్నీ వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు లేదని కొంచెం కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ బెండకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా చేస్తే జిగురు అనేది అసలు ఏమీ రాదు. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు చూడండి. ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పసుపు కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి, మూత పెట్టకూడదు. ఫైవ్ మినిట్స్ మనం కలుపుతూ ఉండాలి, చూస్తూ ఉండాలి. అలాగే మన పొడి కూడా వేసుకునే టైం వచ్చింది. బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత మన పొడి అనేది వేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత కూడా ఒక ఎయిట్ మినిట్స్ ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఎలాగుందనేది ఫ్రై చేస్తున్నా, ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.